ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం అక్టోబర్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన కొన్ని సూచనలు. ఈ నవరాత్రులు ఉన్నాయి. 3 నుంచి 12వ తారీఖు దాకా దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని అందరూ జపం చేసుకోవచ్చు, జపం చేసుకోండి. అలాగే ఈ 12వ తారీఖున చండీ హోమం జరుగుతుంది మన devaprasna కార్యాలయం సామూహికంగా. ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో. అలాగే నవగ్రహ నక్షత్ర హోమాలు ప్రతి నెల 2 సార్లు జరుగుతున్నాయి సామూహికంగా. అందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. దీనికి సంబంధించి కొత్తగా దీంట్లో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళ కోసం పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను. అలాగే దసరా నాడు జరిగే చండీ హోమ విశేషాలు కూడా అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. 6 ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. 5 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. Queen of cups. కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు, అదనపు భారం ఉంటుంది. సహాయం చేయడం లేదా సహాయం తీసుకోవడం, దీనివల్ల మనకి అదనపు భారం పడకూడదు. అది ముఖ్యమైన విషయం. మనకి అదనపు భారం పడకూడదు. మన పని మనం చేయడానికి మనకు ఓపిక లేని రోజులు ఈ రోజుల్లో. పక్క వాళ్ళు కూడా తీసుకుంటే ఎలాగా చూసుకోండి. ఏ పని చేసినా, ఏ కమిట్మెంట్ ఇచ్చినా 1-2 సార్లు ఆలోచన చేయండి, తొందరపాటు వద్దు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. గతంలో చేసిన పనులు, గతంలో చేసిన పొరపాట్లు, మంచి కానీ చెడు కానీ సహాయం చేసినా గుర్తుంచుకోవాలి. మనం గుర్తుపెట్టుకోవాలి. మనం కూడా వాళ్ళకి ఇచ్చేసాము అని చెప్పి వాళ్ళకి ఇంకా అడుగుతుంటే ఇంకేం చేయగలం, ఏం ఆశించి వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు, ఎలా రిజెక్ట్ చేయాలి వాళ్ళని, ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా జాగ్రత్తగా ఏ నిర్ణయం తీసుకున్నా 1-2 సార్లు ఆలోచించి చేయండి. ముఖ్యంగా 6, 7, 8 తారీఖుల్లో, 5, 6, 7, 8 తారీఖుల్లో ప్రయాణాలు కానీ, డబ్బులు అడ్జస్ట్మెంట్ అవి కానీ అవి చేయకుండా ఉంటే మంచిది. తీసుకోకుండా కూడా ఉంటే మంచిది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Ace of Cups, present King of Swords, future Lovers. మీ పాస్ట్లో కొంత ఇబ్బంది ఏమీ లేదు, ప్రశాంతంగానే కాలం గడిచింది. క్యాష్ ఫ్లో కానీ అవన్నీ కానీ అనుకూలంగానే ఉన్నాయి. ప్రత్యేకమైన ఇబ్బందులు, చికాకులు ఏమీ లేవు. ప్రజెంట్లో సామాన్యంగా ఉంటుంది. మంచి అవకాశాలు కొన్ని వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశం ఏ అవకాశం కూడా వదులుకోవద్దు.
మీ గౌరవాన్ని భంగం ఉండదు, కానీ మీ గౌరవం పెంచుకునే ప్రయత్నం చేయడంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో లవర్స్ కార్డు వచ్చిన ఫ్యూచర్ కార్డ్స్లో కొంచెం సహనం ఉండాలి, జాగ్రత్త ఉండాలి, వాస్తవంలో జీవించండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు, ఎవరితో అనవసరమైన అనుబంధాలు బంధాలు పెంచుకోవద్దు. ఎంతలో ఉండాలో అంతలో ఉండండి, మీ లిమిట్ దాటిపోవద్దు, ఎదుటివాడిని కూడా లిమిట్ దాటి రానియద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 6 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా 10 ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా పర్వాలేదు చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు. సామాజిక విషయాల్లో మీకు మొట్టమొదటి 6 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా, అనవసరం భారం పెంచుకోవద్దు. మీరు ఎంతవరకు భారం తీసుకోగలుగుతారు తీసుకోండి. శక్తికి మించిన మనీ, శక్తి మించిన భారం మీరు తీసుకోవద్దు. అది ఆర్థికంగా కావచ్చు, శారీరక సహాయం కావచ్చు, ఏదైనా కానీ మితిమీరి ఎక్కువగా దేంట్లోనూ ఇన్వాల్వ్ అవ్వద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మెన్, ఎటువంటి ప్రత్యేక ఇబ్బందులు ఏం లేవు. ఉద్యోగస్తులకి ప్రశాంతంగా ఉద్యోగం సాగుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ కప్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. కాంట్రాక్ట్ జాబ్ కానీ కొద్దిగా ఒక 3 నెలలు 4 నెలలు దొరికే జాబ్ కానీ ఏదైనా దొరికే అవకాశం ఉంటుంది. గట్టిగా ట్రై చేయాలి. కొంచెం మనం కాంప్రమైజ్ అయ్యి తీసుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్, కొంత డిస్టర్బ్డ్గా ఉంటారు. డెసిషన్ తీసుకోవడంలో ఇబ్బందులు ఉంటాయి. అందరూ సలహా ఇస్తూ ఉంటారు, ఎవడ సలహా పడి వాడికి కోపం వస్తుంది. మనకు కొత్త కొన్ని ఆలోచనలు వస్తాయి, ఇలా చేసింటే బాగుండేదేమో అని ఫ్యూచర్లో అనుకునే అవకాశం లేకుండా ఎంతవరకు అంతవరకే ఉండండి. లిమిట్ దాటిపోకుండా, ఎవరిని లిమిట్ దాటి రానియద్దు, మీరు కూడా పోవద్దు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏదైనా అమౌంట్ ఏదైనా అడ్జస్ట్మెంట్ అయ్యే అవకాశం, పెద్ద అమౌంట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎటువంటి ప్రత్యేక చిక్కులు ఇబ్బందులు ఆర్థికంగా ఏం కనబడట్లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, బాగుంటుంది అంతా కూడా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 ఆఫ్ సోర్డ్స్, చాలా కాలం వేధిస్తున్న సమస్యలు ఏవి ఉంటాయో అవి కొన్ని తీరతాయి. చాలా కాలం మీరు ఏ సమస్య కోసం మీరు ఇబ్బందులు పడుతున్నారో, దేనికోసం మీరు బాధలు పడుతున్నారో అవన్నీ కూడా తీరతాయి. సక్సెస్ వస్తుంది. చాలా సమస్యలు పరిష్కారాలు దొరుకుతాయి. జీవితం ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. మీకు చెప్పాను కదా, 5, 6, 7, 8 తారీఖుల్లో అనవసరం భారాలు పెట్టుకోవద్దని. ఆ భారం వస్తున్నప్పుడే మీకు అర్థమవుతూ ఉంటుంది, ఈ భారం ఎలా దింపుకోవాలి అని మీకు తెలిసిపోతుంది. భారం దింపుకుంటారు, పర్వాలేదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
ఎంప్రెస్. మగవారి సంబంధించి కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వెన్నుపోటు పొడిచే అవకాశము, ముందర నమస్కారం పెట్టి వెనకాల తిట్టేవాళ్ళు, రకరకాల చికాకులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశము, ఊహించిన ఆశాభంగాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మీ గౌరవం పోకుండా మీరు కాపాడుకోండి. ఆడవారికి సంబంధించి బాగుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. అన్ని రకాల గౌరవమైన కాలం, సహాయం దొరుకుతుంది, చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా సమస్యలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ఇబ్బందులు ఏమైనా తొలగిపోతాయి. అన్ని రకాలకు కూడా మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉంటే అవన్నీ తొలగుతాయి, బాగుంటుంది. సంతానపరంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వాళ్ళు కంగారు పెట్టి మీరు కంగారు పడద్దు. పిల్లలు అమెరికా వెళ్ళాలి, ఎంఎస్ జాయిన్ అవ్వాలి, లేకపోతే ఎంత డబ్బులు కావాలి, ఇలా రకరకాల రకరకాల ఒత్తిళ్ళు ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఎక్కువ ఒత్తిడి తీసుకోవద్దు. మీరు కూడా మీరు ఇలా చేయమని మీరు కూడా ఒత్తిడి ఎక్కువ పెట్టద్దు. జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది. పెళ్లి సెటిల్ అవ్వడం కానీ, మంచి క్యాంపస్ జాబ్ రావడం కానీ, అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం బాగుంటుంది. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే పునర్వసు నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫెంట్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 of cups. Ashlesha వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్. ఇండివిజువల్ ముగ్గురికి బాగానే ఉండదు, పర్వాలేదు. పునర్వసు వాళ్ళకి అధికమైన గౌరవం వస్తుంది. మీరు పొందవలసిన దానికంటే ఎక్కువ గౌరవం పొందుతారు, గుర్తింపు ఉంటుంది. మీ తెలివితేటలకి వాటికి కూడా గుర్తింపు ఉంటుంది. మీకు అనుభవాన్ని గుర్తింపిస్తారు, గౌరవం వస్తుంది. ప్రతి సమస్యకి 2-3 పరిష్కారాలు మీ దగ్గర ఉంటాయి. అందరినీ మంచిగా గైడ్ చేస్తారు, బాగుంటుంది. పుష్యం వాళ్ళు మీరు వాస్తవంలో జీవించండి, శక్తికి మించిన పనులు చేయవద్దు. 7, 8 తారీఖుల్లో అనవసర ప్రయాణాలు కానీ, డబ్బుల విషయాల్లో కానీ అనవసరం కమిట్మెంట్లు ఇవ్వడాలు ఇవేమీ చేయవద్దు. చాలా జాగ్రత్తగా ఉండండి, పొరపాట్లు చేయవద్దు. ఆశ్లేష వాడికి బాగుంటుంది. పర్సనల్ లైఫ్లో గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, అన్ని రకాలు బాగుంటుంది. వైవాహిక జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. పునర్వసు వాళ్ళకి ఆశ్లేష వాళ్ళకి కూడా బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఇల్లంతా దిష్టి తీయించుకోండి, శూలిని దుర్గా హోమం చేయించుకోండి. శూలిని దుర్గా హోమం చేయించుకుంటే బాగుంటుంది. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ కప్స్. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, ఇంకోటి తీసుకుందాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. నవగ్రహాలు హోమం చేయించుకోండి. నవగ్రహాలు హోమం చేయించుకుంటే బాగుంటుంది. ఆశేష్ వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఏదైనా మొక్కు మొక్కుని మర్చిపోయారా చూసుకోండి. ఇంకోటి తీసుకుందాం. స్టార్. మీ జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి, లేదా వీరభద్రుని ఆరాధన చేయండి. జన్మ నక్షత్ర హోమం చేయించుకుంటే బాగుంటుంది. ఆశ్లేష నక్షత్ర హోమం చేసుకోండి, బాగుంటుంది. మీ అందరూ దుర్గాదేవి ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. ఈ పూజలను కూడా లైవ్ టెలికాస్ట్ వస్తే చూడండి. శుభం భూయాత్.